హలో అండి, హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళది రిసెప్షన్ ఉందన్నమాట, నైట్ రిసెప్షన్. సో దానికోసం రెడీ అయ్యి వెళ్తున్నాము. సో ఎక్కడ ఏంటిది అనేది మీకు చూపిస్తాను. సో ఫుల్ వీడియో చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే చూడండి. మ్యారేజ్ రిసెప్షన్ బాగుంటుంది, అన్ని ఫుల్గా చూపిస్తాను మీకు. సో మనమైతే ఇప్పుడు రిసెప్షన్కి వెళ్తున్నాం, అందరం రెడీ అయిపోయాము. మా పిల్లలకి ఇంకా కొంచెం టైం ఉంది, ఆకలి అవుతుందని చిప్స్ పట్టుకొని తింటున్నారు. ఆకలి ఎటైనా వెళ్ళాలంటే పిల్లలు ఆకలి ఆకలి అంటారు అనమాట. సో వాళ్ళు చిప్స్ తింటున్నారు. సో టైం వచ్చి ఇప్పుడు చూడండి సెవెన్ థర్టీ అవుతుంది. మేమైతే రెడీ అయ్యి కూర్చున్నాము. సో ఇప్పుడు అందరం రెడీ అయిపోయి వెళ్ళాలి, కొంచెం టైం ఉంది. సో మీకు అక్కడ చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. సో మీరైతే మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్. పదండి వెళ్దాం. ఇంకా ఇక్కడ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసామండి. ఫంక్షన్ హాల్ వచ్చి మేము ఉండే దగ్గరలో వెన్ అజీజ్ నగర్లో ఉంటుంది. అక్కడికైతే బయలుదేరి వచ్చాము. ఫంక్షన్ హాల్లో పెట్టుకున్నారనమాట రిసెప్షన్. సో మేము పిల్లలు మేమందరం కార్లో అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చి రాగానే ఇక్కడ చూడండి మంచి గార్డెన్ ఉందన్నమాట పక్కకి, ఫంక్షన్ హాల్ పక్కకి. సో ఇక్కడ ఫోటోషూట్ అవుతుంది. అమ్మాయి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫోటోషూట్ చేసుకుంటా ఉన్నారనమాట. సో రిసెప్షన్ అంటేనే ఫోటోషూట్ అండి. పెళ్ళి ఆల్రెడీ అయిపోయింది కాబట్టి రిసెప్షన్ పెట్టుకునేదే ఫోటోషూట్ కోసము. సో ఫోటోలు దిగకపోతే ఎట్లా చెప్పండి, అందుకే ఇక్కడ ఫుల్ ఫోటోషూట్ నడుస్తుంది. ఫుల్ అంటే మంచిగా బాగుందన్నమాట. మంచి గ్రీనరీ గార్డెన్లో సూపర్గా ఉంది. సో ఇక్కడ సెలబ్రేషన్ చూడండి ఒకసారి. సో క్రాకర్స్తో ఫుల్ సెలబ్రేషన్స్ అనమాట. పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి పెద్ద పెద్ద థౌజండ్ వాళ్ళు అవి ఉంటాయి చూడండి, అవి పెట్టారు. సో వీళ్ళు ముందే వచ్చేసారండి. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ అంటే పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు రాలే అనమాట. ఓన్లీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చేసి ఫోటోషూట్ చేసుకుంటా ఉన్నారు. ఇది వచ్చి ఫంక్షన్ హాల్ పైన స్టేజీ. సో ఇవ్వ స్టేజ్ అనమాట. ఇది ఒక చిన్నగా సింపుల్ డెకరేషన్ ఉంది, మరి హెవీ ఏం లేదు, క్యూట్ ఉందన్నమాట. సో ఎవ్వరు రాలే అనమాట. ఇంకా మేమే ఫస్ట్ వచ్చేసాము. అంటే మా వెంకటస్వామి అన్నయ్య వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు వెళ్దాం పదండి అందరు వస్తున్నారంటే ఇంకా మేము కూడా వచ్చేసామన్నమాట. బట్ ఎవ్వరు రాలేదు. వచ్చి చాలాసేపు వెయిట్ చేశానండి. ఇక్కడ స్క్రీన్ మీద వాళ్ళ హల్దీ ఫంక్షన్ అవి ఇవి వీడియో ప్లే చేస్తూ ఉన్నారు. సో ఇక్కడైతే ఫోటోషూట్, అమ్మ నిజంగా ఫోటోగ్రాఫర్స్ చంపుతున్నారనమాట. అలా ఇవ్వండి పోజ్, ఇలా ఇవ్వండి అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. పాపం అంటే వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది చేసి చేసి కానీ, బట్ ఇప్పుడు కొత్తగా చేసుకునే వాళ్ళకి అంత రాదు కదండి. వాళ్ళు ఒకటికి రెండు సార్లు మరీ మరీ ఫోటోషూట్ చేపిస్తున్నారు అనమాట, సరిగా రావట్లేదు షాట్ అని. సో ఇక్కడ ఫుల్ అమ్మాయి అబ్బాయి ఫోటోషూట్ నడుస్తుంది. సో నాకేం గుర్తొచ్చిందంటే, మనం ఆ కాలంలో పెళ్లి చేసుకున్నాం, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఇట్లా ఉండిందా, అయ్యో సింపుల్గా చేసుకున్నాము, నార్మల్ ఫొటోస్ దిగాలి అంటేనే అప్పుడు సిగ్గుపడేవాళ్ళము. నేనైతే బాగా సిగ్గుపడేదాన్ని అనమాట మా పెళ్ళి అప్పుడు. కొంచెం క్లోజ్గా ఫొటోస్ దిగదామన్నా చేద్దామన్నా నాకు అస్సలు షై అని అసలు అంటే బాగా సిగ్గు అనమాట. ఫోటోగ్రాఫర్స్ ఎంత చెప్పినా నేను అస్సలు నవ్వకపోయేదాన్ని, సరిగా స్టిల్ ఇవ్వకపోయేదాన్ని. నాకు అనిపించింది అయ్యా ఇవన్నీ మనం మిస్ అయినాం కదా, అదే ఇప్పుడు చేసుకుంటే మంచిగా ఒక రేంజ్లో చేసుకునే వాళ్ళం కదా. ఎవరికైనా కోరిక ఉంటుంది కదండి, మనం ఇంకా బాగా చేసుకునే వాళ్ళం కదా పెళ్ళి అని. బట్ ఏం చేస్తాం, మనకు అట్లనే అంతనే రా ఉంది, అంతే జరిగిందనమాట. సో ఇంకా వీళ్ళు వచ్చారు, ఇప్పుడు వస్తున్నారనమాట అందరూ, వీళ్ళ ఫ్యామిలీస్ కానీ వీళ్ళందరూ ఇప్పుడు బయలుదేరిపోయి వచ్చారు. సో ఇది చూడండి, బ్లూ శారీతో వస్తుంది కదా ప్రియాంక, మా ఫ్రెండ్ ప్రియాంక, తనని చూసుంటారు. నేను ఒకసారి గార్డెనింగ్ వీడియో చూశాను. సో తినే అనమాట. ఇంకా వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఈ పెళ్ళి ఎవరిదంటే ప్రియాంక ఉంది కదా, వీళ్ళ ఇంటి ఓనర్ వల్ల బా కొడుకు పెళ్ళి అండి. సో మాకెట్లా తెలుసు అంటే మేము రెగ్యులర్గా వెళ్తుంటాం కాబట్టి అమ్మ పెళ్లి కూతురు, అదే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ పరిచయం, వాళ్ళందరూ పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముడు అందరు పరిచయం అనమాట. సో అట్లాగా అమ్మ చెప్పడం వల్ల మేము వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ చూడండి మిడిల్లో అమ్మ ఓనరు, ఈమె చిన్న ఆమె ఇప్పుడు పెళ్లి కూతురు, ఈమె పెద్ద కోడలు అనమాట. సో వీళ్ళు అందరు కలిసి ఒక ఫొటోస్ దిగారు వచ్చిన తర్వాత. సో ఇప్పుడు కొంచెం మొత్తం ఫుల్ నిండిపోయిందండి ఫంక్షన్ హాల్. ఇంకా పిల్లలు ఊరుకుంటారా చెప్పండి, డాన్స్ స్టేజ్ వేసినాక ఆడుకో డాన్స్ వేయకుండా. సో చిన్న చిన్న పిల్లలు ఫుల్ డాన్సులు వేస్తూ ఉన్నారు. నేను పాటలు ప్లే చేద్దామంటే మనకు కాపీరైట్ వస్తుంది కాబట్టి అది చెయ్యలేము, అందుకే అనమాట నార్మల్గా పెట్టా. ఇక్కడ వచ్చి ఇంకా మనకు రిసెప్షన్ అంటేనే ఫొటోస్ కాబట్టి ఇంకొచ్చి పెళ్ళి చూసేది లేదు, ఏం ఉండదు కదా, వచ్చి ఫోటో దిగడం ఫుడ్కి వెళ్ళిపోవడము. సో ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టార్ట్ చేశారనమాట ఫొటోస్ దిగడం అనేది. దిగుతూనే ఉన్నారండి. మేము one hour two one one and half hour తర్వాత వెళ్ళాము ఫోటో దిగుదామని. మేము వెళ్ళేసరికి ఫుల్ జనాలు ఉన్నారు అక్కడికే, ఇంత ఇంత జనాలు జనాలు కూర్చొని ఉన్నారనమాట. అంటే ఇక్కడ స్టార్టింగ్లో కొంచెం ఖాళీ ఉండింది, మేము వెళ్ళే టైంకి ఎక్కువ అయిపోయారు జనాలు. సో మా వాళ్ళు కొంచెం బయటికి వెళ్ళడం వల్ల మాకు లేట్ అయింది ఫొటోస్కి వెళ్ళడం. సో తినే ప్రియాంక అండి, మా మా హస్బెండ్ ప్రియాంక అన్నయ్య వెంకటస్వామి అన్నయ్య ఇద్దరు డ్యూటీ ఒకే దగ్గర కాబట్టి వాళ్ళిద్దరు క్లోజ్ కాబట్టి మేము కూడా ఇద్దరం ఫ్రెండ్స్ అనమాట. సో వీళ్ళు ఇక్కడ పక్కన ఉన్న వాళ్ళందరూ వాళ్ళ అక్కడ రెంట్కు ఉండేవాళ్ళు అనమాట, ఆంటీ వాళ్ళ ఇంట్లో రెంట్కు ఉంటారు. సో వీళ్ళందరూ కానీ బాగా చూస్తుందండి ఆంటీ. అంటే మన ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీని ఎంత బాగా ట్రీట్ చేస్తుందో ఇక్కడ ఉండే వాళ్ళ రెంటర్స్ రెంటర్స్ ఉంటారు కదా, సో వాళ్ళని కూడా అంతే బాగా ఎఫెక్షన్, ఆ లవ్ చూపిస్తుంది అనమాట. సో ప్రతి ఈవెంట్లోనూ వీళ్ళని ఇన్వాల్వ్ చేస్తుంది, ప్రతి ఈవెంట్కి తీసుకెళ్తుంది. ఎంత బాగా చేస్తారు నిజంగా. ఈ కాలంలో ఒక ఫ్యామిలీయే అంత పెద్దగా చూడరు అనమాట. సో అలాంటిది వీళ్ళ ఓనర్ ఎంత బాగా చూస్తుందంటే స్టార్టింగ్ ఫంక్షన్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఎండ్ వరకు ప్రతి దాంట్లో వీళ్ళని ఇన్వాల్వ్ చేస్తుందంట. నాకు బాగా అనిపించింది అనమాట, బాగా నచ్చింది ఇట్లా. సో వీళ్ళైతే వచ్చి కూర్చుని ఇంకా అందరం మేమందరం కూర్చొని చూస్తూ ఉన్నాం అనమాట. వెంటనే వెళ్తే బాగుంటుంది, కాసేపు మన అలా కూర్చొని వెళ్దామని వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఇంకా వచ్చే వాళ్ళు వచ్చి ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఇంకా ఫుడ్ సెక్షన్ కూడా ఇంకా కొంచెం లేట్ అయిందండి, ఇంకా అక్కడ కుకింగ్ అవుతూ ఉండింది. సో ఇక్కడ చూడండి ఎంత మంచిగా సారే తీసుకొని వస్తున్నారు, ఎంత బాగా డెకరేషన్ చేసుకొని వచ్చారో. ఆ బుట్టలలో అవి పెట్టేసి సారే గిన్నె అవి తెచ్చినవన్నీ పైనుంచి ఫ్లవర్స్తో సూపర్గా డెకరేషన్ చేశారండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇట్లా, నేను ఎప్పుడు చూడలేదు ఇంత బాగా డెకరేషన్ చేసి తీసుకురావడం అనేది. సో ఇంకో హైలైట్ ఏంటంటే వీళ్ళు తీసుకొచ్చిన సారే అమ్మాయికి ఇచ్చి అక్కడ వేసిన వెంటనే అందరికీ పంచేశారండి. హాల్లో ఎవరెవరైతే వచ్చారో వీలైనంతవరకు అందరికీ ఇచ్చేసారనమాట. సో మాకు కూడా ఇన్ని ఇన్ని ఏమంటారు జంతికలు ఇచ్చారు. సో సూపర్ ఉండే ఆ జంతికలు ఇప్పటికీ ఉన్నాయి నా ఇంట్లో. సో బాగా జరిగిందంటే అంటే రిసెప్షన్ బాగుండే, బాగా కుదిరి అంటే మంచి గ్రాండ్గా బాగుండింది. లాస్ట్కి అయితే ఇంకా మేమే కూడా ఫోటో సెషన్కి వెళ్ళిపోయి ఫొటోస్ దిగేసి ఆ ఫుడ్ తినేసి ఇంకా లెవెన్ ఓ క్లాక్ అట్లా బయలుదేరిపోయి వచ్చామండి. సో ఇదనమాట మ్యారేజ్ రిసెప్షన్ వీడియో. నచ్చితే ఒక లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, అలాగే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. సో నా సారీ ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye, thank you everyone.